ఇటీవల నలభై ఎనిమిదో డివిజన్కు చెందిన వైసీపీ కార్పొరేటర్ వేమూరి భవానీ, ఆమె భర్త వేమూరి మాలాద్రి వైసీపీ పార్టీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నేడు వేమూరి భవానీ మాలాద్రి ఆధ్వర్యంలో నలభై ఎనిమిదో డివిజన్కు చెందిన పలువురు వైసీపీ కుటుంబాలు దామచర్ల సత్యమణి దామచర్ల నాగసత్యలత సమక్షంలో టీడీపీలో చేరగా వారికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన దామచర్ల నాగ సత్యలత కార్యక్రమంలో తమ్మిశెట్టి రామాదేవితో పాటు పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా.
మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి ఎదురీది నిలిచే అన్నా నీ ధైర్యమే. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండాదండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మన ఫార్టీ ఎయిట్ డివిజన్లో వేమూరు మాల్యాద్రి గారు అండ్ వేమూరు వెంగళరావు గారి బ్రదర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ కుటుంబాలన్నీ జాయిన్ అయినాయి అంతా ఈరోజు టీడీపీలోకి. చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు అంతాను. అంటే ఇప్పుడున్న పరిపాలన అందరూ చూస్తున్నారు కాబట్టి అందరికీ అర్థమవుతుంది. అంతా రాక్షస పరిపాలన, ఎక్కడ చూసినా డ్రగ్స్, గంజాయి ఈ టైప్ అయిపోయింది అంతా కూడాను మన ఒంగోలు అంతా కూడా. దానికోసం మంచి మార్పు కావాలి, అభివృద్ధి కావాలంటే జనార్దన్ గారు రావాలని చెప్పి అందరూ మంచి డెసిషన్ తీసుకున్నారు అంతాను. వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. రేపు మే పదమూడో తారీఖున జరిగే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా జనార్దన్ గారికి ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటు వినియోగించుకుని ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నామండి. Thank you.
నలభై రెండో డివిజన్లో మా తరపున అయితేమి, మా బ్రదర్స్ వెంగళరావు బ్రదర్స్ తరపున అయితేమి ఈరోజు చాలామంది వైసీపీ నుంచి టీడీపీలోకి చేరటం జరిగింది. అందుకు మాకెంతో ఆనందంగా ఉంది. మేడం గారు వచ్చి వాళ్ళందరినీ సాధారణంగా ఆప్యాయతగా ఆహ్వానించారు. ఈరోజు మేమందరం కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో జనార్దన్ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని, వాళ్ళ కోసం కృషి చేస్తామని మేమందరం మాటిస్తున్నాము. జై తెలుగుదేశం, జై జై డీజే గారు.
Thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.